హలో ఫ్రెండ్స్, sreemukhi గురించి పరిచయం అక్కర్లేదు. ప్రతి ఒక్కరికి తెలిసిన పేరు sreemukhi. యాంకర్స్లో మీకు ఎవరిష్టమో అంటే సుమా తర్వాత ఎవరైనా చెప్పే పేరు sreemukhi. తన మాటలతో చురుకుదనంతో అయితే సుమా అంత స్థాయి గుర్తింపునైతే సంపాదించుకుంది. మన ఇంటి పిల్లగా అయితే నిలిచిపోయింది sreemukhi. ప్రతి ఇంటిలో sreemukhi లాంటి అమ్మాయి ఉండాలని చాలామంది అయితే అన్నారు అప్పట్లో. తనకంటూ ప్రత్యేక గుర్తింపునైతే సంపాదించుకుంది sreemukhi. ముందుగా అయితే సినిమాల్లో రాణించాలని ఇండస్ట్రీకి అయితే వచ్చింది. కానీ సినిమాల్లో తనకి అవకాశాలు రాకపోవడంతో ఇంకా యాంకరింగ్ చేస్తే బెటర్ అనేసి యాంకరింగ్ ఫీల్డ్కి అయితే వచ్చింది. పటాస్ షోతో అయితే తనకి ఒక బ్రేక్ వచ్చిందనే చెప్పవచ్చు. ఆ షో ద్వారా sreemukhi మరింత మందికి దగ్గరగా అయ్యింది. తన మాటలతో తన అందంతో అయితే ఎంతో మంది అభిమానులను అయితే సంపాదించుకుంది. ఇన్స్టాగ్రామ్లో కూడా తనకి four point nine million followers ఉన్నారు. అలాగే యూట్యూబ్లో కూడా తనకి మంచి సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. బిగ్ బాస్కి వెళ్ళి రన్నరప్గా గెలిచి వచ్చిన sreemukhi అయితే ఆ తర్వాత నుండి మరింత బిజీగా మారడం జరిగింది. అయితే ఇండస్ట్రీకి వచ్చి ఇన్ని సంవత్సరాలైనా sreemukhi ఎప్పుడు పెళ్లి చేసుకుంటుందంటూ తన అభిమానులు అయితే ఎంతో ఆశగా చూస్తున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. తన అభిమానులైతే sreemukhi నీ పెళ్ళి ఎప్పుడు, నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు, ఎవరిని చేసుకుంటావు అని ట్వీట్స్ మీద ట్వీట్స్ అయితే చేస్తున్నారు. దానికి ఆన్సర్ అయితే sreemukhi లేటెస్ట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో అయితే చెప్పేసింది. తాను ఆ అబ్బాయినే పెళ్లి చేసుకుంటాను, ఎవరైతే తనని అర్థం చేసుకుంటారో, ఎవరైతే తనని బాగా చూసుకుంటారో, ఎవరైతే తన ప్రొఫెషన్కి రెస్పెక్ట్ ఇస్తారో అలాంటి అబ్బాయినే పెళ్లి చేసుకుంటాను అనేసి అయితే ఇండైరెక్ట్గా ఒక హింట్ అయితే ఇచ్చేసింది. తాను లవ్ మ్యారేజే చేసుకుంటాను, అరేంజ్ మ్యారేజ్ అయితే చేసుకోను, తనకి ఎవరైతే ఎక్కువ లవ్ ఇస్తారో వాళ్ళనే చేసుకుంటాను అని కూడా తన అభిమానులకైతే ఒక హింట్ ఇచ్చింది. మరి ఆ అబ్బాయి ఎవరో, ఆ అదృష్టవంతుడు ఎవరో అనుకుంటూ sreemukhi అభిమానులు అయితే తెగ ఆరాట పడుతున్నారు. ఆ అబ్బాయి ప్రదీప అని కొందరైతే ఆరాధిస్తున్నారు. మరి ప్రదీప కాదా అనేది తెలియదు. వీళ్ళిద్దరి మధ్య కూడా కొన్ని రోజులైతే ప్రేమాయణం నడిచిందన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ మధ్యలో అయితే బ్రేకప్ అనే రూమర్స్ అయితే వచ్చాయి. మరి ఇది నిజమో అబద్ధమో తెలీదు. కానీ ఇప్పటికైనా వీళ్ళిద్దరూ కలవాలనేసి వీళ్ళ ఫ్యాన్స్ అయితే చాలా కోరుకుంటున్నారు. అలాగే అప్పట్లో యాంకర్ రవితో కూడా sreemukhiకి ఎఫైర్ ఉందంటూ వార్తలు చాలా వైరల్ అయిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. యాంకర్ రవి అయితే స్టార్టింగ్లో అయితే తనకి పెళ్లి కాలేదనేసే చెప్పాడు. ఇది తెలియక sreemukhi అయితే తనని ప్రేమించిందని, తనకి పెళ్ళైందన్న విషయం తెలిసాక తనతో బ్రేకప్ చేసుకుందన్న విషయం కూడా అప్పట్లో వైరల్గా అయ్యాయి. మరి ఇది నిజమో అబద్ధమో తెలియదు కానీ sreemukhiకి అయితే హార్ట్ బ్రేక్ అయిందనే చెప్పవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ గురించి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.